Hi friends, welcome to my channel ismart Gowri Jyothi. నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇక మా ఫ్రెండ్స్ నేను కలిపి ఇలాగా బయలుదేరి వెళుతున్నాము జీవీ మాల్కి, సత్తుపల్లి. ఇక బస్ స్టాండ్ దగ్గర బస్ కోసం వెయిట్ చేశాము. ఇక బస్సు వచ్చాక బాగా రష్గా ఉందండి బస్సు, ఇంకా ఎక్కటం మన వల్ల కాదు అని చెప్పేసి ఇక ఆటోలో బయలుదేరి సత్తుపల్లి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ ఇదే ఫస్ట్ టైం నేను రావటం, ఇప్పటి వరకు అసలు రాలేదండి. ఇక బయట నుంచి లోనకు వస్తుంటే ఇలాగ ఎంట్రన్స్లో ఇలాగ వినాయకుని విగ్రహం ఉంది. ఇక లోనకి వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నాము. ఇక లోనకి వెళ్ళటమే మన వాళ్ళు షాపింగ్ మొదలు పెట్టేశారు, కొంచెం కూడా గ్యాప్ లేకుండా. ఇప్పుడు ఆషాఢం కదండి, అందువల్లనే అక్కడ కేజీ సేల్ అని నడుస్తూ ఉంది. ఇలాగా కాటా పెడతారు శారీస్, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకమైన రేట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నామండి. ఇదిగో ఇక్కడ నాకు బ్యాగ్స్ అవి నచ్చితే అక్కడ బ్యాగ్స్ దగ్గర చాలాసేపు చూశాను. తర్వాత ఒక బ్యాగ్ తీసుకున్నాలేండి. ఇక్కడ ఒక చిన్న సెల్ఫీ తీసుకుంటున్నాము, గుర్తుగా ఉంటుంది కదా ఎప్పటికైనా అని చెప్పి. ఇదిగోండి ఇలాగ అలా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. నేను చూసిన బ్యాగ్స్ ఇవేనండి. ఇక లాస్ట్లో కొనుక్కున్నాము. ఇక్కడ మన వాళ్ళు చెక్ చేస్తూనే ఉన్నారు, ఏ శారీ బాగుంది, ఏ డ్రెస్ బాగుంది అన్నట్లు. ఇంకోండి ఇక్కడ నేను ఒక శారీ చూస్తున్నాను. ఇలాగ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళుతున్నాము. ఒక శారీ అయితే తీసుకున్నాలండి, మరీ కాస్ట్లీది కాదులే. ముందే బయలుదేరేటప్పుడే ఫిక్స్ అయిపోయాను ఏమీ కొనకూడదు అని, వాళ్ళతో ఏదో టైం పాస్ చేయటానికి వెళదాము అని చెప్పినట్లు వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2000 రూపీస్ అంటండి. చాలా బాగా నచ్చింది నాకు, సరేలే చూస్తూ ఉన్నాము. ఇక తర్వాత ఈ శారీ వచ్చేసి 250 రూపీస్ పడింది. ఇక ఇక్కడ నేను ఈ శారీ ఒకటి తీసుకున్నాను. ఇక అయిన తర్వాత ఇంకా పై ఫ్లోర్కి వెళుతూ ఉంటే ఇక వెళ్ళే దగ్గర ఇలాగా ఒక పెద్ద ఇలాగ ఫొటోస్ అవి ఉన్నాయి, పెద్ద హోర్డింగ్ లాగా ఉంది. ఇక అక్కడ ఒక ఫోటో అది దిగి చిన్న సెల్ఫీ తీసుకొని ఇంకా పైకి ఎక్కేసాము. అక్కడ ఫోటోలు తెక్కకూడదండి అన్నారు, కానీ మేము ఫోటో దిగేసాము. ఇంకేం మాట్లాడలేదు, ఫోటో వద్దమ్మా అన్నారు. ఇక సర్లే అని పక్కకు వచ్చేసాము. అయినా ఆగలేదులేండి, ఫోటో అది తీసుకున్నాము. ఇక తర్వాత ఇక్కడికి ఈ సెక్షన్కి వచ్చాము. ఇక్కడైతే డ్రెస్సులు, నైటీలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంకోండి డ్రెస్ చూస్తుంది కదా, ఈ డ్రెస్ వచ్చేసి 375 రూపీస్. ఈ డ్రెస్ ఒకటి తీసుకుంది. ఇంకోండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఆషాఢం కదా, ఆఫర్లు ఉన్నాయని చెప్పి ఒక్కొక్కరు వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఇంకో సిస్టరు డ్రెస్లు అవి సెలెక్ట్ చేస్తుంది. ఇక్కడ నేను ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఇది వచ్చేసేసి 250 రూపీస్. ఈ డ్రెస్ ఇక్కడ ఎలా ఉంటుందా అని చెప్పి వీడియో తీస్తున్నారు, అదే చూపిస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ అన్నీ పిల్లలవి మగవాళ్ళవి ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ పిల్లలవి ఏమైనా టీ షర్ట్లు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తూ ఉన్నాము. ఇదిగోండి మొత్తం లైటింగ్స్తో చక్కగా ఉంది. లోన్ ఉన్నంతసేపు చక్కగా షాపింగ్ చేస్తుంటే టైమే తెలీదు. ఇదిగోండి ఇక్కడే టీ షర్ట్లు చూస్తూ ఉంది ఒక సిస్టరు వాళ్ళ బొడ్డోడికి. ఇంకోండి అన్నీ చూసుకుంటూ వస్తూ ఇంకో ఫ్లోర్లోకి వెళదామని ఇలాగ లిఫ్ట్లోకి వచ్చేసాము. లిఫ్ట్లో కూడా మనం వీడియో ఆపలేదండి, తీస్తూనే ఉన్నాను. ఎప్పటికైనా గుర్తుంటుంది కదా, మేమందరం ఒక చోట ఉంటున్నాము ఇప్పుడు ప్రస్తుతానికి, తర్వాత ఎక్కడుంటామో తెలియదు కదా. అందుకనే ఇలాగా వీడియోస్ అవి ఉంటే ఎప్పటికైనా గుర్తుంటాయి కదా అని చెప్పి ఇలాగ ప్రతి బిట్టు తీశాను. ఇంకోండి ఇక పైకి వచ్చేసాము. ఇక్కడ పంచెలు అవి ఉంటాయేమో చూద్దామని వచ్చాము. కళ్యాణంలో కూర్చుంటున్నారు ఒకళ్ళు, వాళ్ళకి పంచి కావాలి అంటే ఇక్కడికి వచ్చాము. ఇది చూపించారు, అది అంత నచ్చలేదు. ఇక నచ్చలేదని చెప్పేసేసి ఇక వెళుతూ ఉంటే ఇంకోండి ఇక్కడ ప్యాంట్ షర్ట్లు ఏమన్నా బాగున్నాయేమో చూస్తూ ఉంది. ఇక అక్కడ వాళ్ళు చూస్తూ ఉన్నారు. నేను ఇక మొత్తం ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. తర్వాత ఇక మళ్ళీ లిఫ్ట్లో కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసిన తర్వాత కింద ఫ్లోర్లో ఉన్నాయండి పంచెలు అని చెప్తే ఇక ఎల్లో కలర్ కావాలని చెప్పి ఇక్కడ ఎల్లో కలర్ది పంచెలు అవి ఉన్నాయేమో అని చూస్తూ ఇలాగ ఒకటి సెలెక్ట్ చేశారు. ఇక మేము తీసుకున్నటువంటి శారీసు, డ్రెస్ ఇవన్నీ ఇక్కడ బిల్లింగ్ దగ్గరికి వచ్చేసాయి. ఇక్కడ ఇంకోండి నేను చెప్పాను కదా, మేము వెళ్ళినప్పుడు అంత జనం లేరు. రిటర్న్ వచ్చేసేటప్పుడు మాత్రం ఇలాగ జనం పెరుగుతూ ఉన్నారు. ఇక మేము బిల్లు ఇక్కడ చేస్తున్నారు కదా బిల్లింగ్, ఇదిగోండి ఇలాగా బిల్లు ఇచ్చేసారు మాకు. అయితే మేము నలుగురు వెళ్ళాం కదా, ఇలాగ నలుగురు మీద సుమారు ఒక 7,000 రూపాయల వరకు అయ్యాయి. ఇది నాది ఇంకో ఫ్రెండ్ది కలిపి బిల్లు. అది ఇక్కడ బిల్లు చేస్తే మనకి మనం తీసుకున్నవన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. మనం బిల్లు ఇస్తే వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. ఇదిగోండి బ్యాగ్ తీసేసుకొని ఇలాగా కవర్లో మేము చేసిన షాపింగ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. తర్వాత నేను చూపిస్తున్నాను అందరి కలిపి పట్టుకొని. ఇక అన్నీ అయిపోయిన తర్వాత ఇక షాపింగ్ అయిపోయింది. ఇక బయటకు వచ్చేస్తున్నాము. ఇదిగోండి బయటకు వచ్చేసారు. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఇక లంచ్ టైం అయిందని చెప్పి లంచ్ చేద్దామని చెప్పి ఇక సరేలే బిర్యానీ తిందామని చెప్పి రెస్టారెంట్కి వెళదామని బయలుదేరుతున్నాము. ఇక్కడ చూశారు కదా ఒక కాటా పెట్టారు.
కేజీ సేల్ నడుస్తుంది అన్నట్టు సింబాలిక్గా తెలియటం కోసం. ఇక ఇక్కడ నుంచి బయలుదేరేసి నడుచుకుంటూ వెళ్ళిపోయాం. దగ్గరేనండి రెస్టారెంటు. ఆ రెస్టారెంట్కి నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఇదిగోనండి, ఇదే చెర్రీస్ ఫ్యామిలీ రెస్టారెంటు. ఇక్కడికి వచ్చేసాము. ముందు టిఫిన్ చేద్దాం అనుకున్నాము. సరేలే లంచ్ అవరే కదా అని చెప్పి సరే ఇక్కడ బిర్యానీ తిందాం అన్నట్లు వచ్చాము. ఇంకా అక్కడికి వచ్చి లోనికి వెళ్తున్నాము. ఇదివరకు ఒకసారి వెళ్ళానండి రెస్టారెంట్కి ఒక సంవత్సరం క్రితం. అప్పటికి ఇప్పటికి మొత్తం చేంజ్ అయిపోయింది. ఇప్పుడంతా సపరేట్గా రూమ్ టైపు ఉన్నాయి. ఇక ఇక్కడ మేము హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇక కూర్చున్నాము. కూర్చొని ఇక ఆర్డర్ చెప్పాము. బిర్యానీలు 2 ఆర్డర్ చెప్పాము. ఇక బిర్యానీ వచ్చిన తర్వాత తినేసి బయలుదేరామండి ఇక్కడ నుంచి. బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళందరము ఇలాగా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. ఇక అయిన తర్వాత ఇక బిర్యానీ కొద్దిగా ఒక 10 నిమిషాలకి బిర్యానీ వచ్చేసిందండి. వెజ్ బిర్యానీ చెప్పాము. ఇక బిర్యానీ ఇక్కడ సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను తినేటప్పుడు ఇలాగ ఫ్రంట్ కెమెరాతో సెల్ఫీ టైప్లో పెట్టాను. అందువల్లే లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్లు వస్తుంది, ఏమీ అనుకోకండి. ఇలాగ సెల్ఫీ టైప్లో పెట్టాను కదా, అందుకనే ఇలా వస్తుంది. ఇక బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఇక బిర్యానీ తినేసేసి వచ్చి బయలుదేరి వచ్చేసాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా తింటున్నారు. అదే ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇక బిర్యానీ తినేసేసిన తర్వాత ఇక చెయ్యి వాష్ చేసేసుకొని మనకి సోంపు ఇస్తారు కదా, అది ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే ఇది చాలా ఇష్టం, చాలా తీసుకుంటాను నేనైతే, చాలా బాగుందని. తర్వాత ఇక ఇక్కడ బిల్లు వచ్చేసింది. బిల్లు వచ్చేసి 546 రూపాయలు అయిందండి. ఇక అక్కడ బిల్లు పే చేసేసి బయలుదేరి వచ్చేసాము బస్ స్టాప్ దగ్గరికి. బస్ స్టాప్ దగ్గరికి వచ్చే దారిలో ఇలాగా చెనక్కాయలు, మొక్కజొన్న పొత్తులు అమ్ముతూ ఉంటే అవన్నీ ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇదిగో చూశారు కదా, డివైడర్ మీద అన్నీ ఇలాగే ఫ్రూట్స్, మొక్కజొన్న పొత్తులు ఇలాగా అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ మేము మొక్కజొన్న పొట్ట కొనటం కోసం ఆగాము. ఇక అక్కడ మొక్కజొన్న పొట్ట కొనేసి తీసుకొని వచ్చేసాము. ఇక బస్ స్టాండ్ దగ్గర ఇలాగ ఇండియన్ది షాపు ఒకటి ఓపెన్ చేశారండి, బిగ్ బజార్ టైపు. ఇక లోనికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసాము. ఏమీ కొనలేదండి, అన్నీ చూసాము అంతే. ఇవిగోండి అన్ని జాడీలు, కప్పులు, ఇవిలాగా అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అక్కడ కొన్నాం కదా, ఇక ఇక్కడ ఏమీ కొనలేదండి, ఓన్లీ చూసుకుంటూ వెళ్ళాము అంతే. ఇవి చూసారా ఇయర్ రింగ్స్ చూశాను నేను, ఒకటి కొనుక్కుందామని, మళ్ళీ పెట్టుకోనిలే అని ఆగిపోయాను. నువ్వు పెట్టుకోవు ఎందుకక్క అని అన్నారు. సరేలే అని చెప్పి కొనుక్కోలేదు. ఇక ఇదిగోండి అన్ని చెప్పులు అన్నీ ఉన్నాయి.
పర్వాలేదు. ఇవన్నీ చూసి చూసి ఎవరు అందరూ ఆన్లైన్లో అలవాటు పడి పాపం ఇలాంటి వాళ్ళ దగ్గర కొనటమే మానేశారండి. వీళ్ళ దగ్గర కూడా కొనుక్కోవాలి. ఇక ఇక్కడ గాజులు వెరైటీగా అనిపించాయి. ఇలాగా డ్రెస్ వేసుకున్నప్పుడు వేసుకోవటానికి ఉంటాయని చెప్పి రెండు గాజులు అవి తీసుకోవచ్చు కదా అని అనుకొని ఇక అక్కడ తీసుకున్నానండి. ఇక్కడ మాత్రం ఇవన్నీ చెక్కతో తయారు చేసినటువంటివి. ఇవి ఎంత, ఇవేంటి ఇవేంటి అని ఇక్కడ అడుగుతూ ఉన్నాను. ఇది వచ్చేసి 200 చెప్పారండి. ఇంకా తీసుకోలేదు, వద్దులే అని వచ్చేసాము. ఇవన్నీ చూశారు కదా, ఉంటాయండి, ఖరీదు ఉంటాయి, ఎందుకంటే వుడ్తో తయారు చేశారు కదా, అందువల్లే. ఇక ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ పెన్నులు అవి చూసారా ఎన్ని మోడల్స్లో ఉన్నాయో, చాకులాగా, గన్నులాగా, ఇలాగ చాలా రకాల పెన్నులు ఉంటే ఒక రెండు రకాల పెన్నులు తీసుకొని వచ్చాను. ఇక ఇది కూడా అయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, గాజులు వెరైటీగా అనిపించాయి. ఒక్కొక్క గాజు వేసుకోవచ్చు కదా అన్నట్లు ఇదిగోండి ఇక ఈ గాజులు తీసుకొని అక్కడే చేతికి సరిపోతాయా లేదా అని చూసుకున్నాము.
అక్కడ ఇక ఆ గాజులు తీసుకున్నాం కదా.
ఇదిగోండి నాకు సరిపోయింది. తర్వాత ఇంకొక సిస్టర్ కూడా ఈ గాజు తీసుకొని ఇలాగా ఎక్కుతున్నాయా లేదా అని, సరిపోతాయా లేదా అని చెప్పి చూసుకుంటుంది. ఇక ఇవన్నీ అయిన తర్వాత అవి రెండు వచ్చేసి 50 రూపాయలు అని చెప్పాను కదా. ఇక అవన్నీ చూసుకుంటూ వచ్చేసి ఇక బస్ స్టాప్ దగ్గరలో బస్ ఎక్కేసామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. బాయ్ అండి.